అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీ లేదు, కానీ వైఎస్ఆర్సీపీ తరపున ప్రశ్నలు మాత్రం అసెంబ్లీకి వెళ్తున్నాయి నోటు రూపంలో, ప్రశ్నోత్తరాల రూపంలో. కానీ వాటికి సమాధానం చెప్తున్నారా? ఎందుకంటే అక్కడ ఉండి అడిగితే వేరు, ఎక్కడో ఒక లేఖ రాసి ఒక ప్రశ్నోత్తరాల రూపంలో ఒక లెటర్ పంపించి దానికి సమాధానం చెప్పంటే వేరు. అందుకే సరైన సమాధానాలు అయితే రావట్లేదట. ఇప్పుడు ఇదే ప్రతిపక్షం గగ్గోలు పెడుతోంది. వాస్తవానికి ప్రతిపక్ష హోదా ఇస్తే కానీ అసెంబ్లీలో అడుగు పెట్టమని చెప్పి భీష్మించి కూర్చున్నారు వైసీపీ ఎమ్మెల్యేలు, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి. అయితే ఇక్కడ షెడ్యూల్ ప్రకారం మాత్రం కొన్ని ప్రశ్నలు సంధించినప్పుడు సమాధానాలు చెప్పాలి. ప్రతిపక్ష సభ్యులు లేకపోవడంతో ఆ ప్రశ్నలకు జవాబులు అయితే మాత్రం ఏదో తూతూ మంత్రంగా మమ అనిపించేస్తున్నారట. తాజాగా ఒక ఎమ్మెల్యే అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పడానికి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి లేవగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణ గారు స్పందిస్తూ సభలో సభ్యులు లేకుండా సమాధానాలు చదవడం ఎందుకని, ఆ ప్రశ్నలకు సమాధానం ఇచ్చేసినట్లే తాము భావిస్తున్నామని రూలింగ్ ఇచ్చారట. అంతేకాకుండా ప్రశ్నించిన సభ్యుడు ఆ తర్వాత తదుపరి ప్రశ్నకు వెళ్ళిపోయారట. సభకు హాజరు కాకుండానే వైసీపీ ఎమ్మెల్యేల ప్రశ్నలు వేయడం చర్చనీయాంశం అవుతుంది. ప్రతిపక్ష హోదా కోసం పట్టుబడుతున్న వైసీపీ ఎమ్మెల్యేలు 11 మంది కేవలం 2 సార్లు మాత్రమే అసెంబ్లీకి వచ్చారు. ఒకసారి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి, రెండోసారి తాజాగా జరుగుతున్న బడ్జెట్ సమావేశాల్లో గవర్నర్ ప్రసంగానికి మాత్రమే హాజరయ్యారు. కానీ సభలో తమ నియోజకవర్గ సమస్యలను ప్రశ్నిస్తున్నారు. సమాధానాలు తెలుసుకోకుండా ఇలా ప్రశ్నలు వేయడం వల్ల ఏం ఉపయోగమో కానీ వారు ప్రశ్నించడానికి ప్రభుత్వం స్వాగతిస్తుంది అని అయితే మాత్రం చెబుతున్నారు. ఇక్కడ కూడా రాజకీయమే జరుగుతోంది. ఇప్పుడు వాళ్ళు ప్రశ్నలు సంధించడం ఏంటి, బయట ఉండి ప్రశ్నోత్తరాలు పంపించడం ఏంటి, దానికి అక్కడ లేరు కాబట్టి మేము సమాధానం చెప్పేసినట్టే అని చెప్పి స్పీకర్ గారు రూలింగ్ పాస్ చేసేయడం ఏంటి అంటే, ఇక మధ్యలో ప్రజల అమాయకులు అంతే, ఎవరు రాజకీయం అయితే వాళ్ళు చేస్తున్నారు. వైసీపీకి తగ్గట్లేదు, అలాగని కూటమి ప్రభుత్వం కూడా తగ్గట్లేదు. ప్రజలు మాత్రం అమాయకులు, ప్రేక్షక పాత్ర పోషించాల్సిందే ఇంకో 4 ఏళ్ల వరకు.